श्री राम, भारत माता की, भारत माता की। फिर एक बार मोदी सरकार, फिर एक बार, फिर एक बार। మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఆ ప్రధానమంత్రి లోక్సభ స్థానాలు 400 పైచిలుకు గెలవబోతున్నారు. అందులో మన వరంగల్ నుండి అరూర్ రమేష్ గారిని కూడా మనం భారీ మెజార్టీతో మహబూబాబాద్ నుండి కూడా సీతారాం నాయక్ గారిని గెలిపించాలని ఈరోజు ఓరుగల్లు జనసభకు వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి, వరంగల్ పార్లమెంట్ ప్రభారి మురళీధర్ గౌడ్ గారికి, వరంగల్ పార్లమెంట్ కన్వీనర్ కుమార్ గారికి, అదేవిధంగా వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ గారికి, అదేవిధంగా హనంకొండ జిల్లా అధ్యక్షులు శ్రీమతి రావు పద్మ గారికి, జనగాం జిల్లా అధ్యక్షులు దశరథ్ రెడ్డి గారికి, ధర్మన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ఈ సభకు హాజరైన అశేష జనానికి, మోదీ అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా గుర్తు గుర్తుంచుకోండి, కమలం పువ్వు గుర్తుంచుకోండి.
मैं बताता हूँ तरीका है उसका। आप अपने मोबाइल फोन पर नरेंद्र मोदी ऐप डाउनलोड कर दीजिए। मैं 24 घंटे 24 घंटे आपकी जेब
మే 13 నాడు మనకు లోక్సభ స్థానాలకు జరిగే ఎన్నికలకు కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి మన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని, అదేవిధంగా మనకు పరిచయం ఉన్న కుటుంబ సభ్యులు, అదేవిధంగా మన కాలనీలో ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ అందరినీ కూడా పోలింగ్ భారీగా పోలయ్యే విధంగా మీరందరూ బాధ్యత తీసుకొని మోదీ గారి సంస్థానంలో మన అరూర్ని కూడా భారీ మెజార్టీతో ఉంచామని మోదీ గారికి మనం ప్రమాణం చేసినాము. అదేవిధంగా మీరందరూ కూడా ఓటు వేసి, కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటూ నేను మీ అల్లం నాగరాజ్, advocate, Warangal parliament joint convener. జై హింద్, జై భారత్.